రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు నేటి నుంచి దొనకొండ ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభిస్తున్నట్లు మండల విద్యాశాఖ అధికారులు సాంబశివరావు మరియు షేక్ అమీర్ తెలిపారు. ప్రకాశం జిల్లా దొనకొండలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని కాలేజీ చైర్మన్ మాడిశెట్టి ప్రకాష్ ఆధ్వర్యంలో మండల విద్యాశాఖ అధికారులు సాంబశివరావు, షేక్ అమీర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ కళాశాలలో కూడా ఈ పథకాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం ఎంతో గర్వంగా ఉందని, విద్యాశాఖలో ఎక్కువ శాతం కళాశాల యందు హాస్టల్స్ పై మక్కువ చూపడం ద్వారా ప్రభుత్వ కళాశాలలు వెనక్కు పడుతున్నాయని, అదే క్రమంలో మధ్యాహ్న భోజన పథకం కళాశాల ఏర్పాటు చేయడం వల్ల కళాశాల స్ట్రెంత్ పెరగడమే కాకుండా ప్రభుత్వ కళాశాలలో ఇంటర్మీడియట్ విద్యను అభ్యసిస్తున్న వారికి ఎంతో మేలు జరుగుతుందని పేర్కొన్నారు. అదేవిధంగా కాలేజీ ఏర్పాటుకు స్థలం ఇచ్చిన దాత చైర్మన్ మాడిశెట్టి ప్రకాష్ మాట్లాడుతూ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభమవడం ఎంతో ఆనందంగా ఉందని, ఈ పథకాన్ని ప్రారంభోత్సవంలో తాను పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఈ సందర్భంగా వంట సామాన్లకు కావాల్సిన అరవై ఏడు రకాల వంట సామాగ్రిని బహుకరించారు. Junior college principal Dhanumani, high school ప్రధాన ఉపాధ్యాయులు వివి రామాంజనేయులు, కాలేజీ సిబ్బంది షేక్ ఖాదర్, సుందర్, మహాలక్ష్మి, చక్రమల్లి నాయక్, ఆశీర్వాదం, నాగబ్రహ్మ, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మరి సీ డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజనం పథకము ప్రభుత్వ జూనియర్ కళాశాల దొనకొండలో ఈరోజు చాలా చక్కగా ప్రారంభించబడింది. ఈ కార్యక్రమానికి మండల ఎంఈఓ గారు అధ్యక్ష ముఖ్య అతిథిగా విచ్చేశారు. తర్వాత ఎంయూ టూ గారు శ్రీ అమీర్ గారు, అట్లానే అభివృద్ధి చైర్మన్ గారు శ్రీ మాజేటి ప్రకాష్ గారు, మా కళాశాల పక్కన ఉన్న జడ్పీ హై స్కూల్ హెచ్ఎం గారు శ్రీ రామాంజనేయులు గారు ఈ కార్య ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మరి ఈ కార్యక్రమం అనేది మా ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు చాలా ఉపయోగకరము. ఎందుచేత ఎందుచేతనంటే వీళ్ళు మరి గ్రామీణ ప్రాంతం నుంచి వస్తారు, వీళ్ళు చాలా పేద కుటుంబాల నుంచి వస్తుంటారు. అందుకని మా కళాశాల తరపున, విద్యార్థుల తరపున ఈ కళా ఈ కార్యక్రమాన్ని, ఈ మధ్యాహ్నం భోజనం పథకాన్ని అమలు చేసిన శ్రీ విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ప్రత్యేకించి డొక్కా సీతమ్మ పేరు పెట్టి ఈ పథకానికి మంచి ఉనికిని అందించిన శ్రీ ఉప ముఖ్యమంత్రి వర్యులైన కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కూడా మా కళాశాల తరపున, విద్యార్థిని విద్యార్థుల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా వరకు ఇది మా విద్యార్థులు డ్రాప్ అవుట్స్ తగ్గడానికి, వాళ్ళకి పౌష్టికాహారం అందించడానికి, చాలా ఉపయోగకరంగా ఉంది, ఉంటుంది కూడా. ఎందుచేతనంటే చాలామంది మా విద్యార్థులు మధ్యాహ్నము భోజనాలు వాళ్ళు కేరేజ్ తేక చాలామంది విద్య విద్యకు దూరం అయ్యే పరిస్థితి ఉంది. అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రభుత్వము పేద విద్యార్థులు ఎవరు కూడా విద్యకు దూరమయ్యి ఆ డ్రాప్ అవుట్స్ లేకుండా ఉండాలన్న ఉద్దేశంతో, తర్వాత కళాశాల రెగ్యులర్గా వచ్చి హాజరు హాజరుని పెంచుకునే విధంగా ఉండేటట్టు ప్రభుత్వము మంచి ఉద్దేశంతో, లక్ష్యంతో ఈ పథకాన్ని ప్రారంభించినందుకు మేము మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you very much.